సోదర సోదరీమణులారా, ఇక్కడ మీరు చూస్తున్న ప్రదేశం 100 ఎకరాల విస్తీర్ణం ఉంది. ఇలా దాదాపు 100 ఎకరాల విస్తీర్ణంలో ఒక చెట్టు కూడా లేనటువంటి స్థలాలు భారతదేశంలో ప్రతి గ్రామానికి దాదాపు 10 చోట్ల కనిపిస్తాయి. ప్రభుత్వాలు అటవీ ప్రాంతాన్ని మినహాయించి రెవెన్యూ భూభాగంలో మరియు నివాస ప్రాంతాల్లో ఎన్ని చెట్లు ఉన్నాయో లెక్క కట్టించి వాటికి జియో ట్యాగ్ చేయించాలి. ఇక పైన రైతులకి రైతు భరోసా రద్దు చేయాలి. ఇతర పథకాలు రద్దు చేయాలి. ఇకపైన ఒకే పథకం, ఎకరాకు ఒక చెట్టు. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని చెట్లు పెంచాలి. వాటి సంరక్షణ బాధ్యత ఆ రైతులకే ఇవ్వాలి. మొక్కకి 10,000 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించాలి. ఇలా అయితే సమస్య పరిష్కారం అవుతుంది. ఆ రైతు 4 ఎకరాలు ఉంటే నాలుగు చెట్లు ఒకే చోట పెంచుకోవచ్చు. 10 ఎకరాలు ఉంటే 10 చెట్లు ఒకే చోట పెంచుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయండి.